మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తారండి. అదేనండి చేపల పులుసు. మీకు నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటేనే. నేను ఈవేళండి మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా మనవడు పుట్టినరోజు అని. అదే సారీ, ఈవేళ కాదు, నిన్న అనమాట. ఎందుకంటే ఆ రోజు చేస్తూ ఆ రోజు అని చెప్పాను. ఇగో చూడండి, బొచ్చు చేపల ముక్కలు అనమాట. ఇవి బొచ్చండి, ఇది చెరువు చేప. పులుసుకి బాగుంటుందండి. మనం ఏం చేయాలంటే శుభ్రంగా కడుక్కొని అందులో ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి, అన్ని నూనె అన్నీ వేసుకుని ఒక చాటు పెట్టుకోవాలి. ఇదిగోనండి మా పాప వాళ్ళ అత్తగారు వండుతారు. ఇక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయ ఆవిడ పేస్ట్ చేసేస్తారు. కాబట్టి గ్రేవీ ఏంటంటే చాలా బాగుంటుందన్నమాట. గ్రేవీ కచ్చాబచ్చాగా కొట్టుకోవాలి. ఇక పచ్చిమిరపకాయలు అయితే ఇలా కోసుకుని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. అలాగే కాస్త పసుపు కూడా వేశారు. ఆవిడ చేపల కూర చాలా బాగా వండుతారండి మా వియ్యపురాలు అనమాట, మా పాప వాళ్ళ అత్తగారు. పుట్టినరోజు అని చెప్పి మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట అండి. ఇవి చూడండి, అందులోనే కారం కూడా వేసేసారు. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అలాగే చింతపండు పులుపు కూడా వేసేసారండి. చింతపండు పులుపు వేసేసి ఇలా కాసేపు ఉడకనివ్వాలి దీంట్లో. నేను ఆల్రెడీ అందులో చేప ముక్కలో ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి కాస్త చూసి ఉప్పు వేసి వేసారనమాట. నేను కొంచెం కొంచెం వేసి కలిపాను వాటిని. కాసేపు అలా మూత పెట్టేసి కాస్తంత ఉడకనివ్వాలి. ఉడికాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు. కొద్దిగా కొంచెం అనమాట, ఎక్కువ వేసేయకూడదు. ఎక్కువ వేస్తే మళ్ళీ చేపలు ఇడిపోతాయి అనేసి తక్కువ వేస్తారు ఆవిడ. నేనైతే అసలు వెయ్యనండి, ఆవిడ కొంచెం వేస్తారు. అలాగే కొంచెం జీలకర్ర ప్లస్ ఆవాలు ఇవి రెండు దంచేస్తారు. అందుకే మంచి కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. కాస్త కచ్చపచ్చగా, మరీ ఎక్కువగా అవసరం లేదు, కాస్త కచ్చపచ్చగా దంచుకుని అందులో పులుసులో వేసేసారు. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ చికెన్ తినొద్దు అంటున్నారని ఇప్పుడు అందరూ కూడా చేపలే కదండి వండుకుంటున్నారు. నిజం కూడా వైర మామూలు ఇన్ఫెక్షన్స్ కాకపోయినా చికెన్ అనేది ఇంజక్షన్లు అవి చేస్తారు కాబట్టి కొంచెం తగ్గించుకోవడమే మంచిది. అందరూనే కొన్ని రోజులు చేపలు తినండి, చేపలు ఆరోగ్యానికి మంచిది. పిల్లలకు కూడా అది పెడితే తేలిగ్గా అరుగుతుంది అనమాట. ఇదిగో కొంచెం కరివేపాకు వేస్తారు, మనం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేస్తే ఒక ఫ్లేవర్ ఉంటుంది, కొత్తిమీర వేసుకుంటే ఒక ఫ్లేవర్ ఉంటుంది అనమాట, బాగుంటుంది. చేపల కూరలో ఎక్కువగా కరివేపాకు వేస్తేనే బాగుంటుంది. కొత్తిమీర వేస్తే అదే అది కూడా బాగానే ఉంటుంది. కానీ పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.